డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలో A P S E B S C S T employees welfare association అధ్యక్షతన నిర్వహించిన ఎన్నికల్లో జనరేటర్ గుర్తుపై పోటీ చేసిన పిల్లి ప్రసాదరావు, బల్బు గుర్తుపై పోటీ చేసిన బడుగురాజుపై గెలుపొందారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు పిల్లి ప్రసాదరావు మాట్లాడుతూ తనకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు పిల్లి ప్రసాదరావు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం రామచంద్రపురం డివిజన్కి ఎస్సీ అండ్ ఎస్టీ వెల్ఫేర్ అధ్యక్ష అధ్యక్ష ఎన్నికల్లో ఈరోజు నా మిత్రులందరూ కూడా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు. మరి ఈరోజు మిత్రులందరూ వారు ఏ విధమైన ఆలోచనతో, ఏ విధమైన నమ్మకంతో ఈ అధ్యక్ష ఎన్నికల్లో నన్ను మరి ఇంత మంచిగా గెలిపించారో వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా తూచా పాటిస్తూ వారికి ఏ ఆపద వచ్చినా మా అసోసియేషన్లో పూర్వం చేసిన పెద్దలు సూచనలు పెద్దల ద్వారా వారు తెలుసుకుంటూ ఇంకా నేను ముందుకు తీసుకెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మా అసోసియేషన్లో కానీ బయట కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే నేను ముందుండే వ్యక్తిని, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ మరి మా సభ్యులు ఇచ్చిన ఈ సపోర్ట్ను నేను సద్వినియోగం చేసుకుంటానని మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.